అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Manukota 6tv రైతన్న యూట్యూబ్ ఛానల్. నా పేరు మోహన్ జాదవ్. వీడియో పూర్తిగా చూసే ముందు సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. వీడియో పూర్తిగా చూస్తేనే పూర్తి సమాచారం అర్థమవుతుంది కాబట్టి వీడియో చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి. మిరప తోట నాటిన తర్వాత అధిక వర్షాలు రావడం వలన మిరప తోటలో ఆకుమచ్చ, పండాకు ఎక్కువగా ఉండడం జరుగుతుంది. ఆకు కొసలు కూడా కాలిపోయినట్టు, ఎండిపోయినట్టు కనిపిస్తూ ఉన్నాయి. ఆకులు ముట్టుకోగానే రాలిపోవడం జరుగుతుంది. కాబట్టి ఆ సమస్యకైతే ఈరోజు ఏ మందు పిచికారి చేస్తే బాగుంటుంది, ఈ పొడి మందు గురించి పూర్తి సమాచారం తెలుసుకుందాం ఫ్రెండ్స్. కాబట్టి మీరు వీడియో పూర్తి చూసినట్లయితే పూర్తి సమాచారం అర్థమవుతుంది. మీరు కూడా మీ మిరప పంటలో ఇటువంటి సమస్య ఉన్నట్లయితే ఈ మందును స్ప్రే చేయవచ్చు. అదేవిధంగా మిరప పంటలోనే కాకుండా వేరే పంటలో కూడా ఈ మందును వాడడానికి అవకాశం ఉంది. కాబట్టి మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. మిరప పంటలో ఈ సమస్యను కంట్రోల్ చేయడానికి అయితే ఫంగిసైడ్గా పనిచేస్తుంది. BASF polyram ఫంగిసైడ్గా పనిచేస్తుంది. ఇందులో ఉండే టెక్నికల్ చూసినట్లయితే మెటిరామ్ 70% WG రూపంలో ఉంటుంది. ప్లస్ దాంట్లో జింక్ 14% కలిసి ఉంటుంది. కాబట్టి ఈ సమస్యను కంట్రోల్ చేయడానికి ఫంగిసైడ్గా శిలీంద్ర నాశినిగా పనిచేస్తుంది. కాబట్టి ప్రతి రైతు కావాలంటే ఇటువంటి సమస్య కనుక ఉన్నట్లయితే మీరు కూడా స్ప్రే చేసినట్లయితే ఈ సమస్యను కంట్రోల్ చేయడానికి పనిచేస్తుంది. మిరప తోటలో ఆకు మచ్చ, పండాకు, ఆకు కొసలు మాడకుండా, పచ్చి ఆకులు రాలకుండా, చెట్టు పసుపు రంగులోకి మారకుండా అయితే ఈ BASF polyram 400 గ్రాములు సరిపోతుంది ఒక ఎకరానికి. మెటిరామ్ అనే టెక్నికల్ ఫంగస్ కణంలో ఉన్న సంక్లిష్ట ఎంజైమ్ యొక్క కార్యాచరణను ప్రభావితం చేస్తుంది మరియు తద్వారా ఫంగస్ ఇన్ఫెక్షన్ల నుండి పంటను నిరోధిస్తుంది. అంతేకాకుండా పాలిరామ్ కలిగి ఉన్న రాగి, జింక్ నెమ్మదిగా విడుదలవుతుంది కాబట్టి పంట ద్వారా జింక్ తీసుకోవడం జరుగుతుంది కనుక తద్వారా మొత్తం మొక్క ఆరోగ్యంగా ఉంటుంది. కాబట్టి ఈ పొడిలో రెండు రకాల టెక్నికల్ ఉంటుంది. రెండు రకాల టెక్నికల్ మిరప తోటలో ఈ సమస్యలను కంట్రోల్ చేయడానికి అయితే పనిచేస్తుంది, ఫంగిసైడ్గా పనిచేస్తుంది. మొక్క ఆరోగ్యంగా ఉండే విధంగా అయితే ఈ పొడి మందు పనిచేస్తుందని చెప్పవచ్చు. ఒక ఎకరానికి ఎంత సరిపోతుందంటే 400 గ్రాములు ఒక ఎకరానికి సరిపోతుంది. ఒక ఎకరానికి పిచికారి చేయాలంటే 400 గ్రాములు సరిపోతుంది. అది కూడా తడిగా ఉన్నప్పుడు పిచికారి చేసినట్లయితే ఎక్కువ పనిచేస్తుందని చెప్పవచ్చు. అదేవిధంగా 400 గ్రాముల ధర వచ్చేసి 380 రూపాయలు ఉంటుంది. 380 నుండి 420 ఆ లోపు వస్తుంది రైతులకు. దాంతోపాటు ఎవరికైనా కావాలనుకుంటే ఎక్కువ తీసుకొని పిచికారి చేయాలనుకునే వాళ్ళు కూడా చేసుకోవచ్చు. ఈ పాలిరామ్ అనే మందు మిరప తోటలోనే కాకుండా వరి, వేరుశెనగ మరియు కూరగాయల పంటలు కూడా, ఇతర పంటలు కూడా వాడుకోవడానికి అవకాశం ఉంది. కాబట్టి రైతులకు తెలిసిన వాళ్ళైతే తెలియని రైతులకు షేర్ చేయండి. ఎందుకంటే వారు కూడా మిరప పంటలో ఇటువంటి సమస్య ఉన్నట్లయితే పిచికారి చేయడానికి అవకాశం ఉంటుంది. ఇంకో వీడియోలో ఆర్గానిక్ సంబంధించిన, అదేవిధంగా ఇంకో పోషక లోపాన్ని, దాంతోపాటు ఆర్గానిక్ సంబంధించిన మొక్క ఎదుగుదలకు సంబంధించిన మందులు కూడా నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఆ వీడియో కూడా చూడండి ఫ్రెండ్స్. తక్కువ కాస్ట్తో వచ్చే మందులు అవి.
అదేవిధంగా మనం ఇంకో ఛానల్ కూడా ఓపెన్ చేయడం జరిగింది. సో డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఆ వీడియో కూడా చూసి సబ్స్క్రైబ్ చేసినట్లయితే నోటిఫికేషన్గా వీడియో వస్తుంది కాబట్టి ప్రతిరోజు చూసే అవకాశం ఉంటుంది. ఎందుకంటే బయోమంది వాడమని నా ఉద్దేశం కాదు, బయోమందు చూడడం వలన మిరప తోట గ్రోత్ సంబంధించిన ఎదుగుదలకు సంబంధించిన ప్రతి ఒక్క వీడియో కూడా ఆ ఛానల్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మీకు ప్రతిరోజు వీడియో చూసే అవకాశం ఉంటుంది, మీకు కూడా ఐడియా ఉంటుంది. ఆ కాంబినేషన్లో వేరే టెక్నికల్ మందులు కూడా తీసుకునే అవకాశం ఉంది కాబట్టి ఆ ఛానల్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్, షేర్ చేయడం మర్చిపోకండి. ఈ పొడి మందుతో పాటు సిస్టమిక్ సంబంధించిన మందులు కూడా కలుపుకోవచ్చు. దాంతోపాటు ఇన్సెక్టిసైడ్ సంబంధించిన పురుగుల మందు కూడా కలుపుకొని ఈ పొడి మందుతో పిచికారి చేసుకోవచ్చు మిరప పంటలో. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయడం మర్చిపోకండి.